హలో srivifoods, పుల్ల పుల్లగా కారం కారంగా నోరూరించే పచ్చి చింతకాయల నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా? ఒక కేజీ వరకు పచ్చి చింతకాయలు తీసుకొని నీళ్ళలో రెండు మూడు సార్లు వేసి కడిగి చిన్న చిన్న ముక్కలుగా తుంపి పెట్టుకున్నాను. చింతకాయలు మునిగే అన్ని నీళ్లు పోసి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఒకే ఒక నిమిషం పాటు సన్న ఆవిరిపై ఉడికించాలి. చూసారు కదా, ఇలాగ పైన పొట్టు సెపరేట్ అయిపోతుంది. వేడి నీళ్ళలో నుంచి బయటకు తీసిన వెంటనే కొంచెం చన్నీళ్ళు వేసేస్తే మరింత ఉడికిపోకుండా ఉంటుంది చింతకాయ. ఇప్పుడు ఆవపిండి కోసం ఒక పావు కప్పు ఆవాలు దోరగా వేయించుకోవాలి సన్నటి సెగ మీద. కొంచెం ఎక్కువ వేగాయంటే చేదొచ్చేస్తుంది. ఆవాలు కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి దోరగా. ఆవాలు పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తటి పొడి చేసి పెట్టుకోవాలి. పోపు పెట్టడానికి నేను ఇక్కడ రెండున్నర కప్పుల వరకు వేరుశనగ నూనె తీసుకున్నాను. మూడు టేబుల్ స్పూన్ల ఆవాలు, మూడు టేబుల్ స్పూన్ల జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి తుంపి వేస్తున్నాను. ఇవన్నీ చిటపటలాడి మంచి సువాసనతో వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు వేసిన తర్వాత రుచికి సరిపడా కారం, నేను ఇక్కడ ఒక కప్పు కారం వేస్తున్నాను. అలాగే ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పావు కప్పు ఆవు పిండి వేసుకోవాలి. ఈ మసాలాలు కలిపిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, నేను ఇక్కడ ఒక కప్పు ఉప్పు వేస్తున్నాను. అలాగే అర స్పూన్ ఇంగువ వేసుకున్న తర్వాత ఇవన్నీ చల్లారిన తర్వాత మాత్రమే చింతకాయల గుజ్జులో కలపాలి. అదేదో రోటి పచ్చడి చేసి దంచినట్టు కాకుండా నిదానంగా మృదువుగా కలుపుకోవాలి. పచ్చడి కలిపిన తర్వాత వేడివేడి అన్నంలో కొద్దిగా కలుపుకొని తిని చూడండి, అద్భుతంగా ఉందంటారు. నిల్వ ఉంచుకోవడానికి ఒక వారం రోజుల పాటు అయినా ఎండలో ఉంచాలి. మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thank you. మరిన్ని మధురమైన వంటలతో మీ ముందుకు వస్తుంది మీ srivifoods.